ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లో జరిగేది ఇదే. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. అయితే మంగళ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈ యొక్క ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క లైఫ్లో చాలా ఊహించని పరిణామాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని వదిలేసినటువంటి యొక్క బంధం మిమ్మల్ని వెతుకుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో పూర్తిగా మీరు మీ యొక్క రిలేషన్ ని కట్ చేసుకున్నారు. కొన్ని పరిస్థితుల కారణంగా వారు మిమ్మల్ని వదిలేసి వెళ్లిపోయారు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఆప్తులు, మిత్రులు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లో నుండి కొన్ని అనివార్య కారణాల వల్ల దూరమయ్యారు. అటువంటి వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామం అనే చెప్పుకోవాలి. మీరు ఊహించని విధంగా ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. మీరు ఊహించని విధంగా ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి ఈ సంఘటన మీకు మానసికంగా తృప్తిని కూడా ప్రసాదించబోతుంది.
అంటే ఎన్నోసార్లు మీరు అనుకున్నారు కూడా, వారు మీ యొక్క లైఫ్లో నుండి వెళ్లిపోయినప్పుడు మీరు బాధపడ్డారు కూడా, మానసికంగా కొన్నిసార్లు కృంగిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో ఆ విషయం గురించి మీరు పూర్తిగా మర్చిపోయారు. కానీ అనుకోకుండా జరిగినటువంటి ఈ యొక్క సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటం అనేది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన చేతుల వరకు వచ్చిన అవకాశాలను కూడా మనం జారవిడ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీ యొక్క లైఫ్లో జరగవచ్చు. కాబట్టి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే Simha rasi వారు నాయకత్వ లక్షణాలు అధికంగా కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా ఒక వ్యక్తితో మీరు మాటలు పడాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. అంటే ఈ యొక్క మనస్తత్వం, నాయకత్వం వహించాలనే తపన ఏదైతే ఉందో మీరు అందరిపైన అధికారాన్ని చెలాయిస్తూ ఉంటారు. ఇది కొంతమంది పాజిటివ్ గా తీసుకుంటారు, కొంతమంది నెగటివ్ గా తీసుకుంటారు. ఈ విధంగా నెగటివ్ గా తీసుకుని ఒక వ్యక్తి మీకుతో గొడవకు కాలు దువ్వే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని పరిణామం మీ యొక్క లైఫ్ లో ఉండబోతుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఇది మీకు చాలా ప్రతికూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు అనవసరమైన గొడవల్లో వారి కారణంగా తలదూరుస్తారు. ఆ గొడవల జోలికి వెళ్లి ఒక్కొక్క సందర్భంలో పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మీ కుటుంబ సభ్యులని సపోర్ట్ చేయటం కోసం బయటి వ్యక్తులతో గొడవకు దిగకండి. ఒకవేళ దిగారంటే మాత్రం అది లేనిపోని సమస్యలను కొని తెచ్చే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి అన్వేషిస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక కూడా నెరవేరబోతుంది. అంటే ఏ ఆర్థిక సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో దాని నుండి మీకు విముక్తి లభించడంతో పాటు ఆర్థికంగా పురోగతి సాధించే ఒక మార్గం కూడా మీ ముందుకు రాబోతుంది. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే ఒక ఆదాయ మార్గం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే రాజకీయ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అంటే మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకోవటానికి మీరు ఇదివరకు కూడా చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలు అప్పుడు ఫలించలేదు, ఇప్పుడు ఫలించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూసినట్లయితే Simha rasi వారు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే దాని నుండి కాస్త ఉపశమనం లభించబోతుంది. Simha rasi కి చెందినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో, డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజు మీరు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడతారు. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. సమస్య తీవ్రత పెరిగిందనుకోండి, ఆ సమస్య మీకు జటిలంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఏదైనా ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకు కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు వచ్చినటువంటి అవకాశానికి అడ్డుగా నిలిచే పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అంటే వారికి ఈ యొక్క అవకాశం నచ్చకపోవచ్చు, వారు మిమ్మల్ని ఆపటానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క కుటుంబ జీవితానికి కానీ లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి కానీ కీడు చేయకుండా ఉండాలి అనే ఆలోచనతో ముందుకు సాగండి. అప్పుడు మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం అనేది Simha rasi వ్యక్తులకి సాగిపోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. శుభకరమైన ఫలితాలు మీకు లభిస్తాయి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి ఉదయం ఉదయించే సూర్యుణ్ణి నమస్కరించుకోండి. శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మరెన్నో శుభదాయకమైన ఫలితాలు కూడా ఖచ్చితంగా మీకు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.